రాష్ట్ర ప్రజలకు కాంగ్రెస్ నాయకులు మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చారని ఆరోపించారు బీఆర్ఎస్ లీడర్లు. రాష్ట్ర సమస్యలను ప్రధానికి వివరించినా పట్టించుకోలేదని ఆరోపించారు. కేంద్రం ప్రతి విషయంలోనూ రాష్ట్రంపై వివక్ష చూపిందన్నారు. ఎన్నికల ఓటమి స్పీడ్ బ్రేకర్ లాంటిదేనన్న బీఆర్ఎస్ లీడర్స్ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో సత్తా చాటుతామన్నారు.
ప్రభుత్వం బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేసిందన్నారు B R S working president M L A K T R. Rajanna Sircilla జిల్లా సిరిసిల్ల నియోజకవర్గంలోని హరిదాస్ గ్రామంలో పర్యటించారు. దళిత బంధు పథకం లబ్ధిదారుడు ఏర్పాటు చేసిన పెట్రోల్ బంకును ఆయన ప్రారంభించారు. కాంగ్రెస్ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయడం లేదన్నారు. విభజన చట్టంలోని హామీలపై బీఆర్ఎస్ అలుపెరుగని పోరాటం చేసిందన్నారు మాజీ ఎంపీ బి వినోద్ కుమార్. విభజన చట్టంలోని హామీలను బీఆర్ఎస్ పట్టించుకోలేదనడం అవాస్తవమన్నారు. విభజన హామీల గురించి మాజీ సీఎం కేసీఆర్ ప్రధాని మోడీకి ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోలేదన్నారు. ప్రస్తుత సీఎం, డిప్యూటీ సీఎం ప్రధాని మోడీని కలవడం మంచిదేనని, కానీ బీఆర్ఎస్ ను విమర్శించడం సరికాదన్నారు బి వినోద్ కుమార్.
తెలంగాణకు రావాల్సినటువంటి హామీలు ఇచ్చినటువంటి ప్రతి అంశం పైన సుదీర్ఘమైనటువంటి లేఖలు రాసి ఒకసారి కాదు చాలా సందర్భంలో మరి కలిసి ఇవ్వడం జరిగింది. మన గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని నరేంద్ర మోడీ గారిని కలిసినప్పుడల్లా కూడా టేకింగే అని అన్నారు తప్పితే ఏది కూడా నేను పరిష్కారం చేస్తానని చెప్పలేదు. ఐటీఐఆర్ గురించి ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది, బీజేపీ ప్రభుత్వం పక్కకు పెట్టింది. మళ్ళీ మీరు నిన్న ప్రస్తావించినందుకు సంతోషం.
రాష్ట్ర ప్రజలకు కాంగ్రెస్ నాయకులు మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చారని ఆరోపించారు మాజీ మంత్రి Harish Rao. మెదక్లో జరిగిన బీఆర్ఎస్ ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఆయన పాల్గొన్నారు. అసెంబ్లీలో కాంగ్రెస్ నాయకులు జూటా మాటలు మాట్లాడారని మండిపడ్డారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ సత్తా ఏంటో చూపించాలన్నారు Harish Rao.
స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా నేను వచ్చి మీకోసం నిలబడతా, ప్రచారం చేస్తా, మిమ్మల్ని గెలిపించుకుంటానని మాట ఇచ్చాను. తప్పకుండా భవిష్యత్తులో కూడా పార్టీ పక్షాన మీ అందరినీ కాపాడుకునే బాధ్యత బీఆర్ఎస్ పార్టీది. మీరందరూ కూడా నా కుటుంబ సభ్యులే. ఎవరికి ఏ కష్టం వచ్చినా పార్టీ మీకు అండగా ఉంటుంది. ధైర్యంగా మీరు ముందుకు సాగాలని చెప్పి కోరుతా ఉన్నాను. బీఆర్ఎస్ పార్టీ వచ్చినాక ఇరవై గంటల కరెంటు రైతులకు ఇచ్చింది అని చెప్పి వాళ్ళ కాగితమే వాళ్ళు పెట్టింది. సరే, నిజంగా వాళ్ళు ఆరిచ్చిందా ఏమిచ్చిందా అనుభవంలో రైతులకు తెలుసు, మీ అందరికీ తెలుసు. ఆ ఆరు గంటలకు ఎన్నిసార్లు కరెంట్ ట్రిప్ అవుతుండే, అప్పుడు ఎన్నిసార్లు ట్రిప్ అవుతుండే?
ఎన్నికల్లో ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవడం లేదన్నారు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. నిజామాబాద్ రూరల్ మండలం నర్సింగ్పల్లి గ్రామంలో క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంపై తప్పుడు ఆరోపణలతో కాంగ్రెస్ సర్కార్ తప్పించుకునే ప్రయత్నం చేస్తుందని విమర్శించారు.
మరి కొత్తగా పెట్టుకునేటటువంటి అప్లికేషన్లో నిరుద్యోగ భృతికి సంబంధించి ఏదైతే కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ ఇచ్చిందో దానికి సంబంధించి అప్లికేషన్ కాలంలో ఎక్కడా లేదు కాబట్టి అది ఉండే విధంగా ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. మరి ప్రభుత్వం చెప్పినట్టుగా వచ్చే జనవరి ఒకటో తారీఖు నుండి రెండు వందల యూనిట్ల కన్నా తక్కువ కరెంటు వాడేటటువంటి ప్రజలెవరు కూడా నిజామాబాద్ జిల్లా అయినా తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ప్రజలైనా కూడా కరెంటు బిల్లు కట్టే అవసరం లేదని చెప్పిండ్రు. కాబట్టి జనవరి ఒకటో తారీఖు నుండి రెండు వందల యూనిట్ల కన్నా తక్కువ వినియోగం చేస్తాం అనుకున్నటువంటి ప్రజలు కరెంటు బిల్లు కట్టకండి, లేకపోతే మళ్ళీ మనం అర్జీలు పెట్టుకొని అది లేట్ అవుతుంది కాబట్టి కట్టకుండా ఉండమని కాంగ్రెస్ పార్టీ నాయకులే చెప్తా ఉన్నారు పెద్దలు, కాబట్టి కట్టకుండా ఉండండి అని కోరుతూ.
వంద రోజుల టైం ఇస్తామంటూనే సర్కార్పై ఎదురుదాడి చేస్తున్నారు బీఆర్ఎస్ లీడర్లు.